Hi friends, welcome to Varshith nine three seven. ఈరోజు బోధనలో ఉండే సన్షైన్ అపార్ట్మెంట్ వాసులు మనకు ఫోటోను పంపించారండి. పూజా కార్యక్రమం ఈరోజు అయితే సుదర్శన్ దంపతులు అండి, సుదర్శన్ చందన దంపతులు మరియు ఉషా గారి ఫ్యామిలీ కుటుంబ సభ్యులు ఈ పూజా కార్యక్రమం చేసుకున్నారు. ఇది నైన్త్ డే పూజ అండి. అయ్యవారికి గణపయ్యకు పూలమాల, తమలపాకుల మాల అరేంజ్ చేసుకున్నారు. అలాగే రెండు వేల ఐదు వందల బొట్ల వస్త్రం రెడీ చేసుకున్నారండి గణపయ్యకు వేయడానికి. దాంతోపాటు గణపయ్యకు కిరీటం అండి, తమలపాకు గరిక పూలతోటి గణపయ్యకు ఒక కిరీటం లాగా తయారు చేసి అది తలకి అలంకరించారు. గణపయ్యకి చాలా అందంగా కనిపించారండి. ఈ కిరీటం నేను చూడడం అయితే చా ఫస్ట్ టైం, కానీ చాలా బాగుంది. చేయడానికి ఎంత కష్టపడ్డారో వాళ్ళ ఓపికకు ఒక హ్యాట్సప్ అండి. అలాగే గణపయ్యకు చెప్పండి బొగ్ అంటే యాభై ఆరు రకాల ప్రసాదాలు చేసి వాళ్ళు గణపయ్యకు నివేదించుకున్నారు. నిన్న గణపయ్యకి ఇష్టమైన అన్నీ అక్కడ పెట్టి నైవేద్యం చూపించారు. తర్వాత పూజా కార్యక్రమం చేసుకొని ప్రసాదాలు పంచుకున్నారండి. కిరీటం అన్నాను కదండి, ఇదేనండి కిరీటము. నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నాను. ఎంత ఓపిక, తమలపాకు మాల, గరికె మాల, వాటికి పువ్వులు పెట్టి గణపయ్య శిరస్సుకు అలంకరించారు. తర్వాత వాళ్ళ ఫొటోస్ కూడా మనకు సెండ్ చేశారు. పూజ అంతా కార్యక్రమం జరిగిపోయిందండి. ఇలా వేసిన తర్వాత కిరీటం అయితే చాలా చక్కగా అనిపించింది. రెండు వేల ఐదు వందల బొట్ల వస్త్రం కూడా వేశాక గణపయ్యకు చాలా చక్కగా అందంగా కనిపిస్తున్నాడు కదండి. ఒక్కొక్కరి ఓపికకు హ్యాట్సాప్ చెప్పుకోవాలండి. ఎంత ఓపిక ఉంటే ఎన్ని రకాలు అరేంజ్ చేసుకుంటారో కదండి. అలాగే ఈ పూజా కార్యక్రమం అంతా కంప్లీట్ చేసుకున్నారు. చూస్తుండగానే నైన్ డేస్ గడిచిపోయాయండి. అలాగే ఇరవై ఐదు ఫ్యామిలీలు కలిసి ఉండడం కూడా ఎంతో గొప్ప అండి. ఈ జనరేషన్లో కొన్ని ఫ్యామిలీస్ కలిసి ఉండడమే గొప్ప అంటారు. అటువంటి ఒక ఇరవై ఐదు ఫ్యామిలీస్ కలిసి ఇలా రోజు సెలబ్రేషన్ చేసుకుంటున్నారు. వాళ్ళ అపార్ట్మెంట్ అంతా పండగ వాతావరణం అంతా ఇక్కడే కనిపిస్తుందండి. ఇంటికి చుట్టాలు వస్తే నాలుగు రోజులు ఉంటారు, కానీ ఇక్కడ.